మనం రోజులో ఒక హాఫ్ అన్ అవర్ పవర్ తీస్తేనే చాలా వరకు ఇబ్బంది పడుతూ ఉంటాం. బట్ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఉన్న ఒక విలేజ్ దాదాపుగా 40 సంవత్సరాలు చీకట్లోనే గడిపింది. తీవ్రమైన మావోయిస్టు ప్రభావిత ప్రాంతం మరియు క్రూర మృగాలు తిరిగే అటువంటి ఏరియాలో వాళ్ళకి 40 ఏళ్ళుగా పవర్ సప్లై లేదు. 40 ఏళ్ళ క్రితం పవర్ సప్లై ఉండేది. బట్ మావోయిస్టు ప్రభావితం కారణంగా అక్కడ పవర్ సప్లై కానీ రోడ్స్ కానీ అయితే ప్రాపర్గా లేవు. పవర్ సప్లై వేసినా సరే వాళ్ళు దాన్ని పేల్చివేయడం, రోడ్లను కూల్చివేయడం ఇట్లాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. సో 2014లో ఆ విలేజ్కి, సారీ, 2024లో అక్కడ సిఆర్పిఎఫ్ వాళ్ళు ఒక బేస్ క్యాంప్ అయితే పెట్టడం జరిగింది. అప్పటి నుండి అక్కడ వీళ్ళు డెవలప్మెంట్ యాక్టివిటీస్ అయితే జరగడం స్టార్ట్ అయ్యాయి. ఆ విలేజ్ పేరే ఛత్తీస్గఢ్లో ఉన్న సుక్మా జిల్లాలో ఉన్న Polampeta village. After 40 years తర్వాత అక్కడ రీసెంట్గా పవర్ సప్లై అయితే పునరుద్ధరించడం జరిగింది. సో ఇది ఇలాంటి విలేజ్ అక్కడ ఒక్కటే కాదు, మావోయిస్ట్ ప్రభావిత ప్రాంతాలు చాలా విలేజ్లు కూడా ఇప్పటికి కూడా రోడ్ కనెక్టివిటీ కానీ పవర్ సిటీ కనెక్షన్ కూడా లేని చాలా విలేజెస్ కూడా అక్కడైతే ఉండడం జరుగుతుంది. Thank you.